దైవజనమా, ఇది ఇటర్నిటీ, నిత్యత్వం. ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో నిత్యదేవుడైన యేసుక్రీస్తు వారిని సంపాదించుకోవాలి. రెండవది, నిత్య రాజ్యంగా పిలువబడుతున్న పరలోకాన్ని స్వతంత్రించుకోవాలి అనేది ఈ సర్కిల్ నేర్పుతుంది. నిజమే, లోకంలో బ్రతికున్న దినాల్లో ఆస్తి సంపాదించుకుంటాం, సంపాదించుకోవాలి. చక్కటి ఉద్యోగం సంపాదించుకుంటాం, సంపాదించుకోవాలి. అయ్యా అందరికో సొంత ఇల్లు ఉంది, నాకు కూడా అని చెప్పండి. వద్దా? ఎవరా మనిషి, ఎవరా మనిషి, నాకు కూడా ఒక సొంత ఇల్లు ప్రభా, మంచిదే. ఇవన్నీ సంపాదించుకోవాలి. వీటన్నిటికంటే విశేషంగా యేసుక్రీస్తును ఆశ్రయించిన ప్రతి క్రైస్తవుడు వృత్తంగా పిలువబడుతున్న పరలోక స్వాస్థ్యాన్ని మనం సంపాదించుకునే వారిగా ఉండాలి. చూడండి, ఆ సర్కిల్ ఎటర్నిటీ, నిత్యత్వాన్ని చూపిస్తూ ఉంది. నో ఎండ్, నో బిగినింగ్, ఆది అంతము లేని రాజ్యం ఏదైనా ఉన్నదా అంటే, నిలువరమైన పట్టణం ఏదైనా ఉన్నదా అంటే అది పరలోక రాజ్యం మాత్రమే. ఈరోజు మనం చూస్తున్న ఈ అందమైన ప్రకృతి ఉందో చూసారా? అబ్బా, జూబ్లీ హిల్స్ ఎంత బాగుందో, హైటెక్ సిటీ, మాట్లాడాలి, ఎంత బాగుందో. అయ్యి బాబోయ్, రమేష్ అన్న అమెరికా వెళ్ళొచ్చాను, అమెరికా ఎంత బాగుందో, ఇంగ్లాండ్ ఎంత బాగుందో, ఆస్ట్రేలియా ఎంత బాగుందో. ఇవన్నీ బాగానే ఉన్నాయి, నిజాలే. పంచభూతాలని ఒకానొక దినాన మిక్కుటమైన వేండ్రంతో లయం కాబోతున్నాయి. లోకంలో ఏది శాశ్వతమైనది లేదు. ఈ సృష్టిలో శాశ్వతమైనది ఏదైనా ఉన్నదంటే నంబర్ వన్ శాశ్వతుడగు దేవుడు, రెండవది ఆయన నివసించే పరలోక రాజ్యమే శాశ్వతమైనటువంటి రాజ్యం. కూర్చున్నా లేచిన ఆ వృత్తాన్ని సంపాదించుకో. ఏ వృత్తం? పరలోక స్వాస్థ్యం అనే వృత్తాన్ని, ఆది అంతము లేని ఆ రాజ్యంలో నీతో నేను యుగాయుగాలు బ్రతకాలయ్యా. ఏ రోజు నా మరణ దినమో నాకు తెలియదు. నీ ప్రాణం యొక్క పోక, యేసుక్రీస్తు యొక్క రాక ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఈ మధ్యకాలంలో జస్ట్ వన్ వీక్ బ్యాక్ ఖమ్మంలో గ్రూప్ త్రీ ఎగ్జామ్ రాద్దామని తల్లి ఎగ్జామ్కి వెళ్ళింది. నాలుగు సంవత్సరాల పసి బిడ్డను, చిన్న బిడ్డని ఇంట్లో పెట్టి ఎగ్జామ్ రాసింది. అన్ని గంటల సేపు అమ్మ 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 అని అమ్మ కొరకు ఆ చిన్న బిడ్డ ఎదురు చూసింది. అమ్మ ఎగ్జామ్ రాసి రానే వచ్చింది. అమ్మని చూడటంతో ఈ నాలుగు సంవత్సరాల చిన్న బిడ్డ అమ్మ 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 అని ఎగురుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్ళింది. ఆ తల్లి అలా ఎత్తుకుంటూ ఎత్తుకుంటుంటుండగానే నాలుగు సంవత్సరాల పసిబిడ్డ హార్ట్ స్ట్రోక్ వచ్చి అక్కడికక్కడే చచ్చిపోయిందటండి ఆ బిడ్డ. చూడండి స్క్రీన్ మీద.
ఖమ్మం, నాలుగు సంవత్సరాల పసిబిడ్డ. అరే జీవితంలో ఏమీ కాలేదండి, ఏమీ అనుభవించలేదండి. గుండెలు పిండే బాధ ఏంటో తెలుసా? ఆ తల్లి ఒడిలోనే అమ్మా అమ్మ అమ్మ అంటూ వస్తే ఆ చిన్న బిడ్డను ఎత్తుకుంటే తల్లి ఒడిలోనే బిడ్డ తల్లి కళ్ళ ముందే ప్రాణం విడిచిందంటే జీవిత కాలం ఆ తల్లి గుండె, ఆ తల్లికి ఎంత గుండె కోత. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ మరణదినం ఏ రోజో నీకు తెలియదు, నీ మరణదినం ఏ రోజో నీకు తెలియదు. ఏ క్షణాన ఏ రీతిగా ఎప్పుడు ఏ రీతిగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామో తెలియదు. ప్రపంచంలో ఏ వ్యక్తికైనా గమనించండి, మామిడి చెట్టు ఎప్పుడు పూత పోస్తుందో తెలుస్తుంది, ఎప్పుడు కాయలేస్తాదో తెలుస్తుంది, ఆ చెట్టు ఆకులు ఎప్పుడు రాలతాయో ఎప్పుడు పోస్తాయో చిగురిస్తాదో తెలుసు. ఇవన్నీ మనకు తెలుసు. కానీ నీ ప్రాణం యొక్క పోక, యేసుక్రీస్తు యొక్క రాక ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. అందుకని నేను అంట, ప్రతిరోజు నువ్వు ఎలా బ్రతకాలో తెలుసా? ఇదే నా చివరి రోజేమో, ఇదే నా లాస్ట్, ఇదే నా చివరి రోజేమో, ఇదే నా చివరి రోజు కనుక ఈ ఒక్క దినం అత్యుత్తమంగా నా ప్రభు కొరకు నేను బ్రతకాలి, అతి శ్రేష్టమైన జీవితం నేను జీవించాలి. ఓసారి దైవజనులు డిఎల్ మూడీ గారి దగ్గరికి ఒకళ్ళు వచ్చి అడిగారట, అయ్యా యేసుక్రీస్తు వారు రేపు రాబోతున్నారు అని నీకు తెలిస్తే ఎలా నువ్వు సిద్ధపడతావు? ఇది ఎంసెట్ పేపర్ లీక్ అవుతుంది అంటారు చూసారా? ఎంసెట్ పేపర్ లీక్ అయినట్లుగా యేసుక్రీస్తు వారి రాకడను గూర్చిన సమాచారం లీక్ అయి రేపు రాబోతున్నారని తెలిస్తే ఈరోజు ఎలా ఎలా నువ్వు సిద్ధపడతావు అంటే, ఆ దైవజనుడు నవ్వుతా ఏమన్నాడో తెలుసండి? నిన్నెలా బ్రతికాను, నిన్నెలా బ్రతికాను స్టీఫెన్, నిన్నెలా బ్రతికాను, ఈరోజు కూడా అలాగే బ్రతుకుతా. అయ్యా రేపు యేసు ప్రభు రాబోతున్నారు, ఎలా ఈరోజు సిద్ధపడతావు? నిన్నెలా బ్రతికానో ఈరోజు కూడా అలా. బాబు యేసు ప్రభు రేపు రాబోతున్నాడయ్యా. అవునరా బాబు నాకు అర్థమైంది, నిన్నెలా బ్రతికానో ఈరోజు అలాగే బ్రతుకుతాను. ఏంటయ్యా మీరు మాట్లాడుతున్న మాట? యేసు ప్రభు వస్తున్నారంటే మీకు భయం లేదా? భయమే. మరి నిన్నెలా బ్రతుకుతాను ఈరోజు కూడా అలా బ్రతుకుతానంటావేంటి, నువ్వు సిద్ధపడవా? దైవజనుడు అన్నాడట, ఏ రోజు వచ్చినా ఏ రోజుకు ఆ రోజు ఆయన రాకడ కొరకు నన్ను నేను సంసిద్ధుని చేసుకుంటూ ఉంటాను. క్రైస్తవ జనమా, ఇజ్రాయేలీలు ఎగ్లోనును స్వాధీనపరుచుకున్నట్లుగా యేసుక్రీస్తుని ఆరాధించే ప్రతి క్రైస్తవుడు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా దేవుని సన్నిధిలో బ్రతుకుతుంగాక. It's the symbol of eternity. Number two, it's the symbol of unity. Unity, ఐక్యతకు ఇది సాదృశ్యం. చూడండి చూడండి, చూసారా సింబల్? కొన్ని సందర్భాల్లో మనం గ్రౌండ్లో మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు, గ్రౌండ్లో మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు ఆ మీటింగ్కి ముందు రెండు మూడు రోజులు అక్కడ పరిచర్య చేయటానికి వెళ్ళినప్పుడు గ్రౌండ్లో రౌండ్గా నిలవబడతాం. నా వైపు చూడండి, ఎట్లా నిలబడతాం? నిలబడి ఏం చేస్తాం? ఒకసారి చూపించు, ఒకసారి చూపించరు చిన్న. రైట్, ఏం చేస్తాం చెప్పండి? Circle, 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 straight line ఉంది, స్ట్రైట్ లైన్ ఉంది, స్ట్రైట్ లైన్ ఉంది. ఈ చివర అటు చూస్తుంది, ఈ చివర ఇటు చూస్తుంది. హారిజంటల్ లైన్ ఉంది, పై చివర అటు చూస్తుంది, కింద చివర. ఒకదానికి ఒకటి లింక్ ఉండదు. వేరే సర్కిల్ ఉంది చూసారా? సర్కిల్ ఒకదాని వైపు ఒకటి, ఒకదాని వైపు ఒకటి ఒకటి. ఇది దేనికి గుర్తు అంటే యూనిటీకి గుర్తు. దైవజనమా, సంఘంలోనైనా కుటుంబాలలోనైనా ఐక్యత ఉండాలి. ఈ సర్కిల్ మనకి ఎవరిని ప్రబోధిస్తుందో తెలుసా? మనం ఆరాధించే మన ఆరాధ్య దైవం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిని చూపిస్తూ ఉంది. నేను గతంలో త్రియేక దేవుని గూర్చి ఉపవాస ప్రార్థనలో వర్తమానం ఇస్తే కొన్ని వేల మంది చూశారు. మరలా జస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్ త్రిత్వాన్ని గూర్చి మరలా అదే మెసేజ్ రిపీటెడ్గా అప్లోడ్ చేస్తే ఇప్పటికీ యాభై వేల మంది. చాలామంది కింద కామెంట్లో కింద పెట్టిన కామెంట్ ఏంటో తెలుసా? అయ్యా, త్రిత్వాన్ని గూర్చి కొన్ని సంవత్సరాల నుంచి విశ్వాస జీవితంలో మాకు డౌట్ ఉండేది, కానీ వర్తమానం విన్న తర్వాత మా సందేహాలన్నీ దేవుడు నివృత్తి చేశాడు. ఎలా త్రిత్వము త్రియేకమై ఉన్నారో దేవుడు మాతో మాట్లాడి చాలామంది బిడ్డలు కామెంట్ పెట్టారు. అయితే ఒక మాట చెప్తాను, ఎంత వివరించినా త్రిత్వాన్ని గూర్చి ఎంత వివరించినా వాళ్ళ ఐక్యతను విడమర్చి మనం చెప్పటం ఏ మనుషుని వలన కాదు. ఎందుకో తెలుసా? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఏమై ఉన్నారు? చెప్పాలి, ఏమై ఉన్నారు? వారు ఎలా ఏకమై ఉన్నారో సంఘమా, నీ కుటుంబం ఐక్యమత్యంతో బ్రతకాలి. దేవుడు మనకిచ్చిన సంఘాన్ని ఐక్యమత్యంతో కాపాడుకోవాలి. విచిత్రం చూడండి, కుటుంబాల ఐక్యతను పాడు చేయటానికి, సంఘాల ఐక్యతను పాడు చేయటానికి ఆది నుండి శత్రువైన సాతాను కుటుంబాలలో, సంఘాలలో దాడి చేస్తున్నాడు.
అయ్యా విను, ఒకవేళ ఇప్పటికే శత్రువైన సాతాను నీ కుటుంబంలో ఐక్యత లేకుండా వాడు దాడి చేస్తున్నాడేమో, సంఘంలో ఐక్యత లేకుండా వాడు దాడి చేస్తున్నాడేమో. ఆది నుంచి వాడి పనేంటో చూడండి. చూడండి ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం మూడు నాలుగు వచనాలు ఒకసారి చూడండి అందరూ నాతో కలిసి. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనదైన వేరొక గుర్రం బయలు వెళ్ళెను. మనుష్యులు ఒకనినొకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు, కొంచెం పెద్దగా కొంచెం పెద్దగా, భూలోకములో వినపడలా, పెద్దగా ఇంకోసారి, సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను. ఒకసారి చూడండి, ఎర్రని గుర్రం మీద ఒకడు సంచరిస్తున్నాడు ఆది నుండి. వాడేం క్రొత్తగా ఇప్పుడు క్రొత్తగా ఏం సంచరించట్లేదు, కరువు కాలంలో ఆయన సంచరిస్తాడు అని మాత్రమే కాదు, ఆది నుండి ఎర్రని గుర్రం మీద ఒకడు సంచరిస్తున్నాడు. ఎరుపు రక్తపాతానికి గుర్తు కదా. ఈ రక్తపాతం అనే ఎర్రని గుర్రం మీద ఎవడు సంచరిస్తున్నాడంటే శత్రువైన సాతాను. వాడి పనేంటో తెలుసా? భూలోకంలో నంబర్ వన్, ఒకనిని ఒకడు చంపుకొనున్నట్లు. ఆ ప్రక్రియ నెరవేరలేదనుకోండి, భూలోకంలో సమాధానం లేకుండా చేయాలని. చూడండి, ఈ రోజుల్లో ఎన్ని కుటుంబాలు మా కుటుంబంలో సమాధానం ఉందయ్యా ధైర్యంగా చెప్పగలరు. ఎంతమంది భార్యాభర్తలు మా కుటుంబంలో సమాధానం ఉందయ్యా ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు? ఎంతమంది తల్లిదండ్రులు అయ్యా మాకు మా పిల్లలకు సఖ్యత ఉంది, మేం గీసిన గీత మా పిల్లలు దాటరు, మా పిల్లలు విధేయతకు మారుపేరని నేనంట ఏ తల్లిదండ్రులు ధైర్యంగా చెప్పగలరండి? భార్యాభర్తల మధ్యలో అసమాధానం. సరే, వాళ్ళిద్దరి మనసులేదో కలిశాయంటే పిల్లలతో అసమాధానం. సరే, కుటుంబాలు అలా అయిపోయాయా? చివరికి సంఘాల్లోకి వచ్చిన ఏ సంఘాల్లో చూసినా గ్రూపు రాజకీయాలు, వాళ్ళంటే వీళ్ళకి పడక, వీళ్ళంటే వాళ్ళకు పడక, ఎక్కడ చూసినా అసమాధానం. సంగమా, అసమాధానానికి కారణం ఎవరో తెలుసా? శత్రువైన సాతాను. నీవు అనుకుంటావు నా భర్త కోపిస్తాడండి, నా భర్తను బట్టి నా ఇంట్లో సమాధానం లేదండి. నేను కాదు అన్నా, కానీ ఆ భర్తలో ఆ కోపపు ఆత్మను రేపిన వాడు ఎవరో తెలుసా? శత్రువైన సాతాను.
అయ్య బాబోయ్, మా మా కోడలు నోరు భలే దురుసు కలిగిందండి బాబోయ్, నేను భరించలేనండి. ఆ కోడలంత దురుసుగా మాట్లాడేటట్లుగా కోడలు నోటిని రేపింది ఎవడో తెలుసా? ఏం మాట్లాడరు? ఆ చెప్పాలి చెప్పాలి. శత్రువైన సాతాను వాడు ఆది నుంచి ఏం చేస్తున్నాడో తెలుసా? భూలోకంలో సమాధానం లేకుండా చేసేటట్లు, ఒకనినొకడు చంపుకునేటట్లు ఆది నుండి వాడు ప్రయత్నం చేస్తున్నాడు. అందుకని దైవజనమా, అలా సాతాను చెలరేగుతున్న రోజుల్లో, ఈ దినాల్లో కుటుంబాన్నైనా సంఘాన్నైనా ఐక్యతగా కాపాడుకునేటట్లుగా, ఐక్యతతో బ్రతికేటట్లుగా ఎగ్లోనును స్వాధీనపరుచుకుందుముగాక. ఎలా స్వాధీనపరుచుకోగలం? ఆ ఐక్యతను ఎలా స్వాధీనపరుచుకోగలం? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, విలువైన సందేశం చూడండి. నాతో కలిసి, కాబట్టి మీరు సమాధానమను బంధకము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలవబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ సాత్వికముతో నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఒకసారి నా వైపు చూడండి. ఎవరు బ్రతిమలాడుకుంటున్నారట? మాట్లాడాలి, చెప్పాలి చెప్పాలి. ఎవరు బ్రతిమలాడుకుంటున్నారట? ఖైదీనైన నేను. అంటే పౌలు గారు ఈ పత్రిక ఎక్కడి నుంచి రాశాడు చెప్పాలి? చెరసాలలో ఉండి రాశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక, లాస్ట్ బైబిల్ స్టడీలో విన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక చెరపత్రిక, చెరలో ఉండి రాసినప్పుడు రాసిన పత్రిక. ఎఫెసీ సంఘాన్ని ఏం బ్రతిమలాడుకుంటున్నాడో తెలుసా? ఎఫెసీ సంఘమా, సంఘం ఐక్యంగా ఉండాలంటే ఫెవిక్విక్తో అంటిస్తే ఐక్యత రాదు, బబుల్ గమ్తో అంటిస్తే ఐక్యత రాదు. సంఘములో ఐక్యత కలుగు చేయగలిగిన వాడు పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు సంఘంలో ధారాళంగా పనిచేసేటట్లుగా పరిశుద్ధాత్మను ఆహ్వానించండి. కుటుంబాలారా నా వైపు చూడండి. నీ కుటుంబంలో ఐక్యత లేదా? సఖ్యత లేదా? ఒకరి మనసులు ఒకరికి కలవక ఎవరికి వారే యమునా తీరన్నట్లుగా భిన్నమైన మనస్తత్వాలతో బ్రతుకుతున్నారా? ఒక మాట మోకరించి దేవుని సన్నిధిలో మోకరించి, పరిశుద్ధాత్ముడా, నేను చేయాల్సిన పని అంతా నేను చేశానయ్యా, ఇక నా వల్ల కాదయ్యా, నా ఇంటిలో నువ్వు పాదం మోపి ఈ భిన్నమైన మనస్తత్వాలు ఐక్యపరచేటట్లుగా నా కుటుంబంలో ఐక్యత దయచే ప్రభు అని పరిశుద్ధాత్మను ఆహ్వానిస్తే ఆత్మదేవుడు నీ ఇంటిలో అడుగుపెట్టి సాతాను తలను చెతకగొట్టి భిన్నమైన మనస్తత్వాలను ఏకం చేసే శక్తి పరిశుద్ధాత్మ దేవునిలో దాగుంది. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం.
ఒకవేళ ఐక్యత లేని స్థితిలో ఈ ఆరాధనకు వచ్చిన నీ బ్రతుకులో, కుటుంబంలో ఐక్యత లేక, అయ్యా అనుభవించడానికి అన్నీ ఉన్నాయ్యా, ఐక్యత లేదు. అనుభవించడానికి అన్నీ ఉన్నాయ్యా, నాకు నా పిల్లలకు సఖ్యత లేదు. అలాంటి సఖ్యత లేని స్థితిలో ఉంటే ఐక్యతను పుట్టించగలిగిన వాడే పరిశుద్ధాత్మ దేవుడు. అయితే ఒకటి, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఎట్లా ఐక్యపరుస్తాడు అనుకుంటున్నారు? ఆ భార్యను తీసుకొచ్చి భర్త హృదయంతో కలిసేటట్లుగా ఎట్లే బతికించడం. నీ లోపట జరిగించే కార్యం ఏంటో తెలుసా? ఎఫెసీ పత్రికలో అక్కడ అంటాడు, నీ లోపట జరిగించే కార్యం ఏంటో తెలుసా? ప్రేమతో ఒకనిని ఒకడు సహించున్నట్లు. విన్నారా? నాతో కలిసి చెప్పండి, ప్రేమతో ఒకనిని ఒకడు సహించున్నట్లు. ఆత్మదేవుడు నీలోనికి వస్తే సహించే గుణం ఇస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఏ గుణం? ఆమేననే గుణమా? అదేం గుణమమ్మా? నోరు తెరిచి చెప్పండి. సహించే గుణం. ఆ సహించటం కూడా, సహించక ఏం చేస్తామండి కట్టుకున్న తర్వాత భారంగా నువ్వెంచో ఎలా సహిస్తావో తెలుసా? ప్రేమతో సహించే గుణాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. వినండి బిడ్డలారా, పరిశుద్ధాత్మ అంటే ఏదో ఎగరటం, గంతులేయటం, భాషలు మాట్లాడటం కాదు. వాటితో పాటు వాటికి మించి ఆత్మదేవుడు నీలోనికొస్తే భర్త కఠినుడైనా, భార్య కఠినురాలైనా, కోడలు దుర్మార్గంగా ప్రవర్తించేదైనా, అత్త దుర్మార్గంగా ప్రవర్తించేదైనా, చివరికి తోటి విశ్వాసులు నీ పట్ల దుర్మార్గంగా ప్రవర్తించే వాళ్ళైనా, వాళ్ళు చెడ్డోళ్ళండి, వీళ్ళు చెడ్డోళ్ళండి, వాళ్ళు మంచివాళ్ళు కాదండి, వాళ్ళతో నేను కలిసి ఉండనండి, ఈ మాట నీ నోట రాదు. ఆ చెడ్డవాణ్ణి కూడా చెడ్డవాణ్ణి కూడా ప్రేమతో సహిస్తావు. సహించేది నీవు కాదు, నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆ స్థాయికి నిన్ను తీసుకుని వెళ్తాడు. ఎవడో చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తాం. అమ్మా, ప్రేమతో సహించే గుణం ఆత్మదేవుడు మనకు అనుగ్రహిస్తే అనైక్యత ఎందుకు వస్తుంది? గొడవలు ఎందుకు వస్తాయి? వివాదాలు ఎందుకు వస్తాయి? మనస్పర్ధలు ఎందుకు వస్తాయి? ఆత్మదేవుడు అప్పుడు మన మధ్యలోకి వచ్చి భిన్నత్వంలో ఏకత్వం, అదే భారతదేశ గొప్పతనం అని అంటాం చూసారా? భిన్నత్వంలో ఏకత్వాన్ని కలుగు చేయగలిగిన వాడే పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు పౌలు గారు అక్కడ. ప్రేమతో చెప్పాలి చెప్పాలి ఒకనిని ఒకడు, వినపడలా వినపడలా, ప్రేమతో ఒకనిని ఒకడు, ఇంకోసారి ఒకనిని ఒకడు, నెక్స్ట్ నా ప్రేమతో ఒకనిని ఒకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయం. ఏ వినయం అంట?
సంపూర్ణ చెప్పాలి, సంపూర్ణ వినయం. ఎలాంటి వినయం అంట? ది శాంతం కాదు, దాన్ని దీర్ఘం తీయండి కాస్త. వినండి, మనందరికీ శాంతం ఉంది, నో డౌట్. అక్క శాంత అక్కే, అన్న కూడా శాంతయ్య అన్నే, శాంతయ్యలే ఉన్నారు, శాంతక్క కూడా ఉంది. శాంతక్క ఉంది కానీ దీర్ఘశాంతం అక్కలేదు. ఏం చేస్తారో తెలుసా? ఏమనకూడదు ప్రభా, అమ్మో ఏమనకూడదు, నువ్వు భరించమన్నావు కదా, శాంతంగా ఉండమన్నావు కదా, నేనేమన్నాను ప్రభా అని ఒక్కరోజు సైలెంట్ అయిపోతావు. ఏమనకూడదు ప్రభా. రెండో రోజు కూడా ఏమనకూడదు ప్రభా, ఏమనకూడదు ప్రభా, బిగపడతావు. ఇక నాలుగో రోజు ఉంది చూసారా, మూడు రోజులు వారా ఏదేదో అనాలనుకున్నావో దులిపి వదిలి పెడతావు అంతే. అంత అయిపోయిన తర్వాత ప్రభా అనకూడదు అనకూడదు అనుకుంటానే అనేసే ప్రభా, అప్పుడు మోకరించి అంటావు దీర్ఘశాంతమి ప్రభా. ఎస్, ఆత్మదేవుడు నీ అంతరంగంలో పనిచేయటం ప్రారంభిస్తే శాంతం కాదు, దీర్ఘశాంతాన్ని ఆయన అనుగ్రహించటం ప్రారంభిస్తాడు. ఇవన్నీ ఎవరి ద్వారా జరిగేవి? సంఘములో ఎప్పుడు ఐక్యత. సంఘమా ఎగ్లోనును స్వాధీనపరుచుకోవాలి, సంఘము ఐక్యతను స్వాధీనపరుచుకోవాలి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. గమనించండి, సంఘము ఐక్యతను స్వాధీనపరుచుకుంటే దుష్టుడైన సాతాను సంఘములో అడుగు పెట్టలేడు. బాధాకరం ఏంటో తెలుసా? ఈ కడవరి దినాల్లో కుటుంబాలను పతనం చేశాడా? ఒకప్పుడు ఐక్యంగా ఉండే సంఘాలను కూడా వాడు చిన్నాభిన్నం చేస్తా. ఈ అన్నంటే ఆ అన్నకు బడక, ఈ అక్కంటే ఆ అక్కకు బడక, విశ్వాసులు విశ్వాసుల మధ్యలో అనైక్యత, సేవకులకు సేవకులకు మధ్యలో అనైక్యత, చివరికి సేవకులకు విశ్వాసులకు ఈ అనైక్యత వలన సంఘాలు ముక్కలు ముక్కలు చేస్తున్నాడు. సంఘంలో బిడ్డలరా ఎంత ఐక్యంగా ఉంటారో మీరు ఎరుగుదురు కదా. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట అది అందరికీ తెలుసు. ఐక్యమత్యంలో ఉన్నంత బలం ప్రపంచంలో ఇంకోటి ఏదీ లేదు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అమ్మా, మీ కుటుంబంలో ఐక్యత లేకపోతే ఈ ప్రార్థన ముగించి ఇంటికి వెళ్ళిన తర్వాత భర్త కాళ్ళు పట్టుకోండి, భర్త మీద పడండి, భార్య మీద పడండి, పిల్లల చేతులు పట్టుకోండి. వద్దురా మనకి గొడవలు వద్దురా, మనకి వివాదాలు వద్దురా, ఐక్యంగా బ్రతుకుదాంరా. నేనేమైనా నీకు ఆయాస్కరంగా బ్రతికితే ఈ విషయంలో నేను ఆయాస్కరంగా ఉన్నానని చెప్పు, నా ప్రవర్తన దిద్దుకుంటా. మెట్టుకు ఏది ఏమైనా మన కుటుంబం ఐక్యతతో ఉండాలి. ఎందుకో తెలుసా? ఐక్యమత్యమే. అని వినపడలేదమ్మా, ఇది చిన్నప్పుడే నా మాట. ఐక్యతలో ఎంత బలం ఉందో చెప్తా. ఆ రోజుల్లో ఆ ప్రాంతంలో సింహం నాలుగు దున్నపోతుల మీద దాడి చేసిందట. వీటి మీద ఆ దున్నపోతులు ఏం చేసినాయో తెలుసా? నాలుగు కలిసి సింహంతో సవాల్ చేసి రా చూసుకుందామని రా చూసుకుందామని సవాల్ చేసినాయట. ఈ సింహం ఈ నాలుగు దున్నపోతుల మీద సవాల్ చేస్తే మొత్తానికి భీకరమైన పోరాటం జరిగింది. అద్భుతం. ఈ నాలుగు కలిసి పోరాటాన్ని బట్టి సింహం ఓడిపోయి పారిపోయిందట. ఈ నాలుగు దున్నపోతులు అక్కడికి వెళ్ళి కూర్చొని గుహలో మాట్లాడుకుంటున్నాయట. సింహం ఎందుకు పారిపోయిందో తెలుసా? నా కొమ్ములు చూసి. రెండోది అందంట, నీ
Hello friends and welcome.
కండలు
Today's series is on the subject of fighting animals. I will send you an extremely interesting video when the scary moments of crazy buffaloes are killing lions.
మాట్లాడేది పారిపోయింది.
Don't wait any longer, let's get in.
కాదే, నీ బలం కాదే,
Number one.
నా
On the steppe, a wild buffalo is fighting and attacking the lions.
చూసి పారిపోయిందన్న.
Because it is alone, the buffaloes run to escape from the lions.
దానికి నాలుగింటి మధ్య గొడవ. నా కొమ్ములను
They are overwhelmed and surrounded by numbers of attacking buffaloes. The accomplices were still far away.
అమ్మమ్మమ్మో అంకెలు
On the grass, the buffalo is being bitten by the lion.
అంది.
He looks exhausted. On the field, they are surrounded. They use their strong horns to attack.
సింహం పారిపోయింది కొమ్ములు చూసి.
The lion is approaching.
ఐక్యత చూసి, ఐక్యత చూసి, ఐక్యత చూసి. ఎందుకు సింహం పారిపోయింది? తోక ఊపినందుక కాదు బిడ్లరా, నీ కుటుంబాన్ని విడిచి శత్రువైన సాతాను పారిపోవునుగాక. వాడు పారిపోవాలంటే కుటుంబాలు ఎంత ఐక్యంగా ఉంటాయో సాతాను తల పాతాళంలో చెతకదొక్కబడునుగాక. అప్పుడు అన్నయ్య అంట, ఆహా, నీ కొమ్ములు బలమైనవి అన్నావుగా, నీ కొమ్ములు చూసి భయపడింది అన్నావుగా, మేమెవరూ రాము, నువ్వో. ఈ తోక ఊపింది అందంట, నా తోక ఊపకపోతే ఏం జరిగిద్దో నువ్వు చూసుకొని పో అని మొదటి దాన్ని ఒంటరిగా పంపించింది. ఎవరు చచ్చిపోయారు? సింహమా దున్నపోతా? చచ్చిపోయారు. రెండోది అందంట, నా పర్సనాలిటీ చూసి భయపడింది చూడు, మొత్తానికి దున్నపోతు కైమా చేసుకొని తింది రెండో దాన్ని. మూడోది పోయింది, అంది నా రంకెలు దాన్ని చంపేస్తుంది. ఇక ఆఖరిది ఉంది, ఊపుకుంటా పోయిందట. నాలుగు చచ్చినాయి. ఎందుకు శత్రువు చేతిలో అవి చచ్చాయో తెలుసా? ఐక్యత లేక. అమ్మా అయ్యా, కుటుంబాలు చితికిపోతున్నాయి, సంసారాలు చితికిపోతున్నాయి, సంఘాలు చితికిపోతున్నాయి. దేని వలనో తెలుసా? ఐక్యత లేక. ఇప్పుడు సంఘం ఏం చేయాలో తెలుసా? ఎగ్లోను స్వాధీనపరుచుకోవాలి. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అను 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 పరిశుద్ధాత్ముడా, నా ఇంటిలో నువ్వు పాదం మోపి అనైక్యత పారద్రోలయ్యా. ప్రేమతో ఒకనినొకడు సహించుకొనున్నట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయం, సాత్వికం నాకు దయచేయి ప్రభువా. పరిశుద్ధాత్ముడు ఆభరణంగా ఈ గుణాలు నీకు అనుగ్రహించునుగాక.